అన్నాడు. కేసి అనే రాక్షసుణ్ణి సంహరించాడు మన కోసం. గోకులానికి వచ్చి ఇక్కడ ఉన్న ప్రపన్నులకు ఏ ఇబ్బంది కలగకుండా వాళ్ళకి ఏ కష్టం వచ్చినా నేనున్నాను, రక్షిస్తాను అనే ఆయన ఆర్తత్రాణ పరాయణత్వాన్ని, తనలో ఉన్న సర్వశక్తిమత్వాన్ని చూపించడం కోసం రాక్షస సంహారం చేస్తున్నాడు కదా ఆయనండి. కేశవ అంటే కేసి అనే రాక్షసుణ్ణి సంహరించిన వాడు అని ఒక అర్థం. ఇంకొకటి అద్భుతమైన కేశ సంపద కలిగిన వాడు అని అర్థం. ఇంకొక అర్థం కేశవ అంటే కశ్చ ఈశ, కా అంటే బ్రహ్మ అని అర్థం, ఈశ అంటే పరమేశ్వరుడు అని అర్థం. బ్రహ్మని పరమేశ్వరు పరమేశ్వరుణ్ణి వా ధరించిన వాడు. వా అంటే మతుపర్థం అంటారు సంస్కృతంలో, కలిగి ఉండటం, మతుప్. ఆ ప్రత్యయం వచ్చినప్పుడు వా వస్తుంది కొన్నింటికి. కేశ అంటే బ్రహ్మని ఈశ్వరుణ్ణి తనలో కలిగినవాడు. కేశవ కేసి అనే రాక్షసుణ్ణి సంహరించి తనలో ఉన్న ఆ దివ్యమైన శక్తిని చూపించినవాడు. కేశవ అందమైన కేశ సంపద కలిగినవాడు. నీకు కనిపించటం లేదా? కేశవనై నారాయణుడే మూర్తిగా ఆవిర్భవించి మనందరినీ ఉద్ధరించటానికి వేంచేసి ఉండి ఈ వ్రతం చేస్తామంటే రండి, సమస్తమైన సౌకర్యాలు ఉపకరణాలు అన్నింటినీ నేనే కల్పిస్తాను అని చెప్పి ఉన్న అందుబాటులో ఉన్న పరమాత్మని పాడవు. మేము అప్పుడే మొదలుపెట్టి సంకీర్తన చేస్తూ ఉంటే భాగవతులంతా కలిసి చేయవలసిన సంకీర్తన అది చేస్తుంటే నీ నువ్వు కెట్టే విని కూడా కిడత్తియో, పడుకున్నావా నిద్రపోతున్నావా అంటే విని కూడా నిద్రపోవటం. ఆవిడ అసలు వినలేదు, ఈవిడ విని కూడా నిద్రపోతుంది. తేషముడయ్యాయ్, నువ్వలా నిద్రపోతున్నంత మాత్రాన నిన్ను మేము వదులుతామా? ఆండాళ్ తల్లి పరమలక్ష్యం ఏమిటి? భగవంతుడి తత్వం అందరికీ అందాలి. ఏ ఒక్కరూ రాకపోయినా ఊరుకోదు. తొంభై తొమ్మిది మంది వచ్చినా ఒక్కరు రాకపోయినా వారిని కూడా తీసుకొచ్చేంత వరకు వీళ్ళందరినీ కూడా వారి దగ్గరికి తీసుకుని వెళ్ళి ఈ భాగవత గోష్ఠి ప్రభావాన్ని వారికి చూపించి వారిని కూడా ఇందులో చేర్చుకునేంత వరకు ఆవిడ వదలదు. ఇది ఈరోజు ప్రపంచానికి కావలసినటువంటి విశ్వం మొత్తం శాంతియుతంగా ఉండడానికి ఆచరించవలసిన దివ్యమైన సూత్రం. అది ఏనాడో ఆండాళ్ తల్లి మనకు అందించింది. మరి నువ్వేం చేస్తున్నావు?
కెట్టే విని కూడా కిడత్తియో మళ్ళీ పడుకున్నావా? తేజముడయాయ్, నీలో అద్భుతమైన శక్తి ఉంది, ఒక తేజస్సు ఉంది. ఇప్పటికే నువ్వు భగవంతుణ్ణి పొందటాన్ని నీ అంతట నువ్వే ఏకాంత భక్తితో పొందటాన్ని ప్రారంభించావు కదా, దానివల్ల నీలో తేజస్సు ఉంది, భగవద్ అనుగ్రహం ఉంది, ఆ తేజస్సే మా అందరినీ నడిపిస్తుందన్న నమ్మకం కూడా ఉంది. తేజముడయ్యాయ్ అంటే తేజస్సు కలిగిన దానా, తెరు తెర తలుపు తెరు అంటారు. ఈ రకంగా ఈ పాశురంలో భగవద్ అనుభవం కంటే భాగవత అనుభవం గొప్పది. నిన్నటి పాశురంలో గోపిక పిళ్ళాయ్ అనుకున్నాం కదా, ఆవిడ భగవద్ అనుభవానికి కొత్త. ఈమె భగవద్ అనుభవం ఉంది, కానీ భాగవత గోష్ఠి తాను అనుభవిస్తున్న ఆ ఆనందాన్ని అందరితో పంచుకోవాలి అన్న విషయం తెలియదు. తెలిసినా సరే మొహమాటం వల్ల రావటం లేదు. కొన్ని అవరోధాలు ఉన్నాయి, ఆ అవరోధాల్ని తొలగించాలి అని భాగవత గోష్ఠి తాలూకు వైభవాన్ని చెబుతోంది. నిన్నేమో శబ్దాలు వినబడలేదు, ఈరోజు గోపిక విని కూడా పడుకుంది. ఆండాళ్ తల్లేమో ఆవిడని లేపేంత వరకు ఊరుకోదు. నిన్నటి పాశురంలో శబ్దాలు కిలకిలా రావాలు చేసే పక్షులు, అది గురువుగారు చేసే ఉపదేశం లాంటిది. శంఖధ్వని, కోయిలలో శంఖధ్వని, అది సాక్షాత్తుగా పరమాత్మ ఇదిగో ఇక్కడ ఉన్నాడు సేవించండి అని పిలుస్తున్నట్లుగా ఆహ్వానం పలికే శబ్దాలు. మహర్షులు హరిహరి ఉపాసకులు ఉంటారు, వాళ్ళు నిరంతరము తపస్సు చేస్తూ ఉంటారు. ఈ మూడింటి ద్వారా పరమాత్మ వైభవాన్ని పొందే ప్రక్రియ బయట జరుగుతూ ఉంటే నువ్వు లోపల ఏమున్నావు అని పిలుస్తున్నారు. ఇక్కడ భారద్వాజ పక్షుల్ని ప్రస్తావించి ఆండాళ్ తల్లి గొప్ప విశేషాన్ని మనందరికీ ప్రకటిస్తోంది. భారద్వాజ పక్షులు భగవంతుణ్ణి తాము అనుభవించిన తీరుని అందరికీ పంచుకోవటం చేస్తుంటారు కదా వైష్ణవులు, భాగవతోత్తములు. వారికి ప్రతీకగా ఆండాళ్ తల్లి ఇక్కడ చూపిస్తోంది. స్వాధ్యాయం ప్రవచనం, ఏదైనా గోష్ఠి జరిగితే ఈ రెండు ఉంటాయి, స్వాధ్యాయం ఉంటుంది, ప్రవచనం ఉంటుంది. ఈ భారద్వాజ పక్షులు పట్టుదల కలిగిన విభాగం, తల్లక్రిందులుగా తపస్సు చేస్తూ ఉంటాయి ఈ పక్షులు. అంటే ఏమైనా సరే ఆ తత్వాన్ని తెలుసుకోవాలి, తెలుసుకున్న తత్వాన్ని చెప్పాలి. ఇది కూడా ముఖ్యమైన అంశం. ఒక ఆచార్యుడు కానీ, గురువు కానీ, సాధకుడు కానీ స్వాధ్యాయం చేయొచ్చు, ఎంతైనా చేసుకోవచ్చు. అది తన కోసం, జ్ఞానాన్ని సంపాదించుకోవడం కోసం. ఆ జ్ఞానాన్ని అందరికీ పంచాలి. ఆ పంచడమే ప్రవచనం రూపంలో భారద్వాజ పక్షులు బయట ఒకరికొకరు వ్యక్తం చేసుకుంటున్నారు. అంటే తమకు తోచిన ఒక విషయాన్ని చెబితే, వాళ్లకు తోచిన విషయాన్ని చెబితే ఇక్కడ ఎవరూ గొప్పవారు కాదు, ఎవరూ తక్కువ వారు కాదు, పరస్పరం అనుభూతుల్ని ఇచ్చిపుచ్చుకోవటం.
అంటే భగవత్ వైభవాన్ని కీర్తించాలి, అది అందరికీ తెలియజెప్పాలి. ఎలాగూ మనం విడిపోతాం కదా అని తెల్లవారుజామునే మళ్ళీ కలుసుకొని అన్ని వైపులా వ్యాపించి ఏవేవో మాట్లాడుకుంటున్నాయి ఈ భారద్వాజ పక్షులు. ఆ మాటల్లో ఉన్న ధ్వనినైనా నువ్వు వినలేదా ఓ పిచ్చిదానా? చూడు, ఇప్పటికే గోపికలు మంచి పువ్వులు పెట్టుకున్న కొప్పులతో ఆ కొప్పులు జారిపోయేలాగా, కేశబంధాలు వీడిపోయేలాగా, సుగంధాల్ని వెదజల్లుతూ జుట్టుముడులు విడిపోయిన గోపికలు కవ్వంతో పెరుగు తిరుగుతున్నారే. వారి చేతులకు ఉన్న కంకణాల ధ్వనులు, మెడలో ఉన్న ఆభరణాల ధ్వనులు ఇవన్నీ విజృంభించి విజృంభించి ఆకాశాన్ని తాకేలాగా ఉన్నాయి. ఆ ధ్వని నువ్వు వినలేదా? నాయక పెణ్ పిళ్ళాయి, ఓ నాయకురాలా, అన్ని పదార్థాలలో వాత్సల్యంతో వ్యాపించి ఉండేవాడు నారాయణుడు. అలాంటి వాడు మనకి కనిపించాలని ఇప్పుడు ఒక మూర్తిగా వచ్చాడండి. ఇది తెలుసుకోవాలి కదా. ఒక మూర్తిని, ఒక అవతారాన్ని ధరించి కృష్ణుడిగా వస్తే, వచ్చి మనకు విరోధంగా ఉండే వాళ్ళందరినీ నశింపజేసే ప్రభువు, ఆ ప్రభువుని మేము కీర్తిస్తూ ఉంటే విని కూడా నువ్వు విననట్లుగా పడుకుంటావా? మాకు తెలుసులే, నీ తేజస్సు మాకు కనిపిస్తుంది. అంటే అక్కడ కిటికీ నుంచో ఏదో అక్కడ ఉన్నటువంటి ద్వారాల ద్వారా లోపల ఉన్న ఆ భాగవతుని తేజస్సు ఉంటుందే, అది ప్రకాశిస్తూ ఉంటుంది. ఒక భాగవతోత్తముడు కానీ వైష్ణవ ఉత్తముడు కానీ ఉంటే ఆయన రాను అన్నప్పటికీ ఆయన తేజస్సు మన వరకు వస్తుంది. ఆ తేజస్సుని నువ్వు అంగీకరించి దాన్ని లోపల దాచుకోకుండా రా, మాకు చూపించు ఆ తేజస్సుని. నువ్వు ఏం నేర్చుకున్నావో అది మాకు అందించు. అప్పుడే నువ్వు నేర్చుకున్నటువంటి విద్యకు కూడా సార్థకత. దానిని మేము అనుభవించేలా చెయ్యి, తలుపు తీ అంటుంది. అంటే భగవద్ అనుభవం అనేది నిత్య నూతనంగా మనల్ని మోహపరుస్తూ ఉంటుంది. ఇంకేం పనులు చేయనివ్వదు. ఇక్కడ పక్షులు తెల్లవారుజామునే మేలుకున్నాయి, ఇదే కదా చెప్పటం. అందువల్ల ఈనాటి పాసురంలో గోదాదేవి భారద్వాజ పక్షుల ద్వారా అవి చేసే మధురమైన ధ్వనుల ద్వారా ఇదిగో పొద్దు పొడుస్తోంది, ఉదయం అవుతోంది అన్నట్లుగా ఈ భారద్వాజ పక్షులు ఉపదేశాలను చేస్తూ ఉంటే దానిని తెలుసుకుని అజ్ఞానాన్ని రూపుమాపుకోవాలి అంటుంది. అంటే భగవంతుని మీద భక్తి కలగాలంటే, ఆసక్తి కలగాలంటే ఏం చేయాలి? శాస్త్ర విషయాన్ని తెలుసుకోవాలి. ఎంతసేపు గొప్పవాడండి ఆయన పరముడు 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 అని చెప్తూ కూర్చుంటే ఎంతసేపు వింటారు? ఎందుకు పరముడో చెప్పాలి, హేతుబద్ధంగా చెప్పాలి. ఇదిగో ఇందుకు ఇలా అని చెప్తే ఆ శాస్త్రజ్ఞానం వల్ల పరమాత్మ దివ్య గుణ వైభవాన్ని ఇంకా బాగా తెలుసుకోవడానికి వీలవుతుంది. అలా చెప్పేవాళ్ళు ఉన్నప్పుడు నువ్వు వచ్చి వినవద్దా? నీకు ఉన్నదే చాలనుకుని ఉంటావా? మనమంతా గోష్ఠి రూపంలో ఇన్ని రోజులుగా ఎందుకు వింటాం? ఎందరో చెప్పగా ఎందుకు వింటాం అంటే మనకి తెలిసింది చాలు అనుకుంటామా? కాదు కదా. మనకు తెలిసింది తెలిసింది అణువంత ఉంటుంది, తెలియంది పర్వతం అంటుంటుంది. దీనికి ఉదాహరణ భరద్వాజ మహర్షే. ఆయన కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి విజ్ఞానాన్ని పొందాలి అనుకున్నాడు. పురుషాయుషాలు అంటారు. పురుషాయుషం అంటే మూడు వందల సంవత్సరాలు ఒక్కొక్క విద్యను పొందడానికి ఆయన ప్రయత్నం చేశాడు. అది సరిపోకపోతే మళ్ళీ పురుషాయుషాలు, అలా నాలుగైదు సార్లు ప్రయత్నం చేశాడు ఆయన. అయినా సరే ఎంత జ్ఞానాన్ని సంపాదించినా దానివల్ల ఉపయోగం లేదని తెలుసుకుని అనుష్ఠానంలోకి వచ్చాడు. అనుష్ఠానం అంటే ఏమిటి? భాగవతుల్ని సేవించటం. జ్ఞానం ఉన్నంత మాత్రాన, భగవత్ అనుభూతిని పొందినంత మాత్రాన మన జీవితం తరింపబడదు. మరేం చేయాలి? భగవంతుడికి దాసులైన వాళ్ళు ఉంటారు కదా, త్వద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్య ఇతి మాం స్మర లోకనాథ అన్నట్లుగా భాగవత భక్తులకి దాసత్వాన్ని పొందితేనే అసలైన ఉత్తారకత్వము అని తెలిసినవాడు కాబట్టి భారద్వాజ పక్షి తనలో ఉన్న భారద్వాజుడు ఎలా అయితే తనలో ఉన్న జ్ఞానాన్ని కొంచెం నిర్వహిస్తూనే అనుష్ఠానాన్ని కూడా అలవాటు చేసుకున్నాడు. అలాగే ఈ పక్షులు జ్ఞానము అనే అనుష్ఠానాల్ని రెండు రెక్కలుగా చేసుకుని ఎగురుతున్నాయి. ఇది ఆండాళ్ తల్లి నిరూపించాలనుకుంటోంది, చెప్పాలనుకుంటోంది. అయినా నీకు ఇవన్నీ చెప్పాలా? కీచు కీచుమంటూ ఆ శబ్దాలు చేస్తుంటే భరద్వాజ పక్షులు అవి వినపడటం లేదా? అవుగో సువాసనలు వెదజల్లుతున్న కురులు కలిగిన గోపకాంతలు ఆభరణాలన్నింటినీ ధ్వనించేలాగా వాళ్ళు చేతులు ఊపుతూ కవ్వాలతో పెరుగులు చిలుకుతున్నారట. మరి ఆ ధ్వనులైనా నీకు వినిపించాలి కదా అంటుంది. వీటన్నింటి ఆంతర్యం ఏమిటంటే భగవంతుణ్ణి సేవించటం కంటే భగవత్ భక్తి నిండి ఉన్న మహనీయులు, వాళ్ళనే భాగవతోత్తములన్నాం, వారిని సేవించటమే ఉత్తమం అని చెప్తుంది. ఈ విషయాన్ని కీసు కీసుమంటూ శబ్దం చేస్తున్న భారద్వాజ పక్షుల ద్వారా చూ చూపిస్తుంది. అవి మళ్ళీ కలందు పేసిన కలిసి మాట్లాడుకుంటున్నాయి. ఆ మాటల్లో ఉన్న ధ్వనిని నువ్వు వినలేవా? అవి పైకి చెప్పే మాటలు ఒక రకంగా ఉంటాయి, లోపల అంతరార్థాలు ఉంటాయి. దేనికైనా అంతరార్థం పట్టుకోవాలి, తత్వం తెలుసుకోవాలి అని చెప్తుంది. మామూలుగా అయితే పక్షులు వేటకు వెళ్ళేటప్పుడు ఆహారం కోసం వెళ్ళడం, ఒకదాంతో ఒకటి మాట్లాడుకోవటం, అయ్యో విడిపోతున్నామే మళ్ళీ ఎప్పుడు కలుస్తామో, ఎందుకంటే వేటకు వెళ్ళిన తర్వాత ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, ఏ పక్షి వస్తుందో తెలియదు, ఏ పక్షి రాదో తెలియదు. అందువలన ఒక ఎడబాటు కలుగుతుంది. ఇది శాశ్వతం కలగకుండా ఉండాలి కాబట్టి అని అవేవో మాట్లాడుకుంటూ ఉంటాయి. అందులో ఆర్తి ఉంటుంది. మళ్ళీ భగవద్ అనుభూతిని మనం పంచుకునే అవకాశం మనకి ఉంటుందో ఉండదో, అందువలన ఇప్పుడే చెప్పగలిగినంత చెప్పుకుందాం అంటూ భగవత్ విశేషాలన్నింటినీ చెప్పడంలో తలమునకలైపోయి ఉన్నాయి ఆ పక్షులు. అవే భరద్వాజ పక్షులు. అంటే వాళ్లే భాగవతోత్తములు. వారిని మనం ఆశ్రయించినప్పుడు మాత్రమే భగవద్ అనుభూతి మనకి కలుగుతుంది అని ఒక సిద్ధాంతాన్ని ఇక్కడ చూపిస్తోంది. భారద్వాజుడు వాల్మీకి మహర్షికి శిష్యుడిగా మనకి కనిపిస్తాడు.
అంటే తపస్సు చేసి స్వాధ్యాయం చేసి దానితో పాటు ఉత్తములైన వారిని, ఆచార్యుల్ని, వైష్ణవోత్తముల్ని సేవించాలి అని భరద్వాజ మహర్షి మనకి సందేశాన్ని ఇస్తున్నాడు. అందుకనే ఇది తెలుసుకోవాలి కదా ఓ పిచ్చి పిల్ల, పేయి పెಣ್ಣే పిచ్చిదానా. నిన్నేమో పేయి పెಣ್ಣే తెలుసుకునే అవకాశం లేదు ఆవిడికి. నిన్న మామూలుగా పిళ్ళాయి, ఈరోజు పేయి పెಣ್ಣే. ఒక్కొక్క స్థాయి దాటి భగవతత్వాన్ని తెలుసుకోవడానికి రావాలి అన్నారు. అంటే లోపల ఉన్న ఆ గోపిక, ఆ పక్షులు నిజంగా నిద్రపోయి ఉండవు, బయటికి వెళ్తూ ఉండవు, అవి ఎప్పుడూ రాత్రంతా అలాగే ఉంటూ ఉంటాయి. రామాయణంలో కూడా సీతారాములు పరస్పర అన్యోన్యంతో ఉన్నప్పుడు రాత్రంతా నిద్రపోకుండా కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నారట. రాత్రి నుంచి ఆ పక్షులు మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఇదిగో వేకువకు కూడా అలా శబ్దాలు చేస్తూనే ఉన్నాయి. అది తెల్లవారింది అని చెప్పడానికి ఏమిటి గుర్తు? అంతకుముందు శబ్దం లేకుండా తరువాత లేచి శబ్దం చేస్తే, ఇప్పుడు కోడి ఉంది, రాత్రంతా కూస్తూ ఉంటే తెల్లవారిందని మనకు ఎలా తెలుస్తుంది? రాత్రంతా కూయకుండా తెల్లవారుజామున కూస్తే ఇదిగో తెల్లవారినట్లు లెక్క అని మనకు తెలుస్తుంది. కానీ ఈ పక్షులు అలాంటివి కావు, రాత్రంతా అలా మాట్లాడుకుంటూనే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు తెల్లవారింది అని చెప్పడానికి ఏమిటి మనకి ఆధారం అన్నట్లుగా ఏమీ మాట్లాడట్లేదుట ఆ గోపిక. అప్పుడు ఇంకొక ఉదాహరణని చూపిస్తుంది. వీళ్ళు చూడండి, వీళ్ళు పెరుగు చిలికేటప్పుడు మూడు రకాలైన ధ్వనులు చేస్తున్నారు. ఆ మూడు రకాలైన ధ్వనుల ద్వారా ఇదిగో శ్రీకృష్ణ పరమాత్మని మేము ఉపాసన చేస్తున్నాం, కైంకర్యం సమర్పిస్తున్నాం. ఆ కైంకర్యం సమర్పించడంలో ఆత్మనివేదన ఉంది. అంటే మానసికంగా శ్రీకృష్ణుణ్ణే స్మరిస్తున్నారు. అందుకే పేయి పిళ్ళై, పిచ్చి పిల్ల, వీళ్ళంతా పిచ్చి పిల్లలే. ఒక అత్తగారు కోడల్ని పంపించేదట మధురలో, పెరుగు పాలు అమ్ముకురావమ్మా అని. పెరుగు పాలు కుండలు పెట్టుకుని వెళ్ళింది. విక్రేతు కామాకిల గోపకన్య మురారి పాదార్పిత చిత్తవృత్తి అంటాడు లీలాశుకుడు. మధురలో వెళ్ళి నెత్తి మీద ఆ గంపను పెట్టుకుని పాలండోయ్ పెరుగండోయ్ అంటూ వెళ్తూ చివరికి లోపల ఉన్న కృష్ణుడు, ఆ కృష్ణానుభవం బాగా ఉప్పొంగిపోయింది. భగవంతుడు లోపల ఉండాలి, ఇది ఒక సాధన, అందరూ సాధన చేసి సాధించాలి. భగవంతుడు లోపల ఉండాలి, ఉంటూనే మనం పని చేయాలి. ఈ పని పనే, ఈ పని మానకూడదు. మనం కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూనే ఉండాలి, అందులో భగవంతుడిని కలుపుకుంటూ పోవాలి. మొట్టమొదటి పాపం అత్తగారు చెప్పింది కదా అని అలాగే వెళ్తుంది ఆవిడ. పాలండోయ్ పెరుగొండోయ్ అంటుంది, కానీ మనసులో కృష్ణుడి మీద ధ్యాస ఉన్నది.
మరి కొంత దూరం వెళ్ళేసరికి ఏమైపోయింది? ఆ ధ్యాస పెరిగిపోయింది, ఈ చేసే పని పోయింది. అందుకని ఏముంటుంది? గోవింద దామోదర మాధవేతి. గోవింద దామోదర మాధవ, ఇదిగోండి గోవిందుణ్ణి కొనుక్కోండి, దామోదరుణ్ణి కొనుక్కోండి, మాధవుణ్ణి కొనుక్కోండి అన్నట్లుగా ఆవిడ అరిచి అరిచి చెప్తూ ఉంటుందట. వీళ్ళు పెరుగు చిలుకుతూ ఉంటే అంత శబ్దం ఎందుకు వస్తోంది? ఒకటి, పెరుగు చాలా గట్టిగా ఉండటం, వీళ్ళు కష్టపడవలసి వస్తోంది. ఇంకొకటి, ఈయన దొంగ కదా కృష్ణుడు, కనిపించకుండా వచ్చి అక్కడ దీపపు స్తంభం ఉంటే దాని నీడలో నిలబడతట. ఎంత తెలివైన వాడో చూడండి. ఆ దీపపు స్తంభపు నీడలో నిలిపిస్తే ఆ నీడ రంగు ఈయన రంగు ఒకటే ఉన్నట్టు ఎవరికీ తెలియదు. వచ్చి కంటికి కనిపించకుండా చెయ్యి జాచి ఆ కవ్వపు తాడు పట్టేసుకుంటాడట మధ్యలో, లేదా కవ్వాన్ని కింద గట్టిగా పట్టేస్తాడు. వీళ్ళు తిప్పుతున్నా తిరగదు, ఇంకా గట్టిగా తిప్పుతూ ఉంటే కొంచెం వదులుతాడు, చాలా గట్టిగా తిప్పాల్సి వస్తుంది. అప్పుడు కొప్పు ముడి ఊడిపోతూ ఉంటుంది. కృష్ణుడు లేకపోయినా కృష్ణుడి మీద ధ్యాసతో వీళ్ళు గట్టిగా చేయరు పని, మందగిస్తుంది. ఇందాక చెప్పిన గోపికలాగా కృష్ణుడు ఉన్నా పట్టుకుని తిప్పనివ్వడు. ఏమిటి బాధ? అలా చేయడం వల్ల శబ్దాలు వస్తున్నాయి, మెడలో ఉన్న ఆభరణాలు మ్రోగుతున్నాయి. మెడలో ఉన్న ఆభరణాలు అంటే ఏమిటో తెలుసా? అవి మంత్రాలు అన్నారు. అవి రెండే చెప్పాడు, తిరుమంత్రము, ద్వయమంత్రము. కాసుం పిరప్పుం, ఒకటి తిరుమంత్రం, ఇంకొకటి ద్వయమంత్రం. ఈ రెండు ఎక్కడ ఉండాలి? హృదయంలో ఉండాలి. అందుకని హృదయంలో ధరించారు వాళ్ళు. వీటిని ముడివేశారు. మూడు ముళ్ళు ఉండాలి. మంగళసూత్రం కట్టాలంటే మూడు ముళ్ళు ఉండాలి కదా. ఇవి మాంగళ్య ప్రదమైన భర్తలు వివాహ సమయంలో వేసినటువంటి ముళ్ళు వేసి కట్టినవి. ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ వాటిని మార్చుకుని దానికి ఒక పద్ధతి ఉంటుంది కదా, అలా చేసుకుంటారు. ఏమిటా మూడు ముళ్ళు అన్నారు? ఒక భార్య భర్త వీళ్ళిద్దరికీ మధ్య ఉండే సంబంధం ఏమిటండి? మూడు ఉన్నాయి. అది ఒకటి అనన్య శేషత్వము. నేను నీకే శేషుణ్ణి, శేషభూతుణ్ణి అని చెప్పడం పరమాత్మకి. అంటే నేను నీకు సంబంధించిన వాణ్ణి అంటే అర్థం ఏమిటి? ఇంకెవ్వరికీ సంబంధించని వాణ్ణి. నేను నువ్వే, నేను నీ సొత్తే, ఇంకెవరి సొత్తు కాదు. ఇది ఒక ముడి వేశారు. అనన్య భోగ్యత్వము, నేను పొందడానికి నువ్వు తప్ప నాకు ఎవరూ లేరు అని చెప్పడం అనన్య భోగ్యత్వం. ఇంకొకటి అనన్య శరణత్వము, నువ్వే నాకు రక్షకుడివి, ఇంకెవరు రక్షకులు కారు. ఈ మూడు ముళ్ళు వేసి సంపాదించుకున్నటువంటి మంత్రాలవి వాటిని హృదయంలో పెట్టుకున్నారు. మరి మంత్రాన్ని ఇచ్చిన తర్వాత గురువు గారు దాన్ని దాచిపెడతాం ఏమిటి? ఉచ్చరించాలి కదా. ఆ ఉచ్చారం ఉచ్చారణ అవుతున్నప్పుడు వచ్చే శబ్దమే ఇదిగోండి ఈ శబ్దాలు అన్నారు.
అవి మోగుతున్నాయి. ఆభరణాల చప్పుడు వస్తుందంటే మంత్రాన్ని ఉచ్చరిస్తున్నారు, అంటే వాచిక కైంకర్యం చేస్తున్నారుగా, మనసులో శ్రీకృష్ణుడినే తలుచుకుంటున్నారు కదా. దాంతోపాటు శ్రీకృష్ణుడికి పెట్టడం కోసమే వెన్నని కూడా వీళ్ళు చిలుకుతున్నారు కదా. అందువలన వాళ్ళు చేసే కైంకర్యం త్రికరణ శుద్ధిగా పరమాత్మకు సమర్పించబడుతోంది. అందుకని వాళ్ళు గొప్పవాళ్ళు అయ్యారు. ఇంకా కొప్పులో వాళ్ళు పువ్వులు పెట్టుకున్నారండి. జ్ఞానము వైరాగ్యము అనే రెండు పువ్వులు కొప్పులో ధరించాలి. ఈ జ్ఞానము వైరాగ్యము వల్ల ఏం రావాలి? అవి ఎక్కడ ఉండాలంటే భక్తి. భగవత్ భక్తి అనే కేశపాశంలో జ్ఞానము వైరాగ్యము అనే రెండు పుష్పాలను ధరించినటువంటి వారు. దానివల్ల వాళ్ళ కేశ సంపద అంతా కూడా పరిమళిస్తోంది. అంటే ఏమిటి? జ్ఞానము లేని భగవద్భక్తి ఉపయోగం లేదు, వైరాగ్యం లేని భగవద్భక్తి ఉపయోగం లేదు. భగవంతుడి మీద భక్తి ఉండాలి, దానికి కొంత జ్ఞానం కూడా ఉండాలి. ఏది చేస్తే భగవంతుడికి ప్రీతి కలుగుతుందో, ఆయన గుణాలు ఏమిటో, ఆ స్వభావం ఏమిటో ఇది తెలుసుకుని కదా ప్రవర్తించాలి. అలాంటి కేశపాశంతో పరిమళిస్తున్నటువంటి గోపికలు వీళ్ళంతా భాగవతుల లక్షణాల్ని గోపికల రూపంలో పెట్టి, భారద్వాజ పక్షులంటూ పక్షుల రూపంలో పెట్టి ఆచార్యుల్ని, ఆ తర్వాత సాధకుల్ని, భాగవతోత్తముల్ని వీళ్ళందరినీ సేవించినప్పుడే కదా మనకు భగవంతుడి యొక్క దివ్యమైన అనుభవం సంపూర్ణంగా కలుగుతుంది. శ్రీకృష్ణుడి కోసమే వాళ్ళు వెన్న చిలుకు వెన్న చిలుకుతూ ఉంటారు. ఆ చిలికినటువంటి వెన్నను శ్రీకృష్ణుడికే ఇస్తారు, కానీ మళ్ళీ ఇవ్వమంటారు. ఇదంతా ఒక ఆట, పరమాత్మ అనుభూతిని పొందటానికి జరిపేటటువంటి ఆట. ఈ వెన్న అంటే భగవంతుడికి సమస్తము సమర్పించుకుంటాం, నేను ఈ జీవుడు నీకు సంబంధించిన వాడు అనే మానసికమైన స్థితి ఉండటమే దాన్ని వెన్న అన్నారు. ఈ వెన్నకి ఎడబాటు అనే వేడి తగిలితే కరిగిపోతుంది. అంటే పరమాత్మకి దూరంగా ఉన్నారనుకోండి, ఎడబాటు అంటే వేడే కదా, ఆ విరహము అనే అగ్ని వల్ల ఈ వెన్న కరిగిపోతుంది. అంటే భగవంతుడితో ఎడబాటు లేని మనస్థితి కావాలి, దానికే వెన్న. ఆ మనస్థితి స్వచ్ఛంగా ఉండాలి. అందుకే మత్తినాల్ ఓషైపడుత్త తైర్ అరవం, కవ్వంతో చిలికే శబ్దం ఉందే అది వినలేదా నువ్వు అన్నారు. కవ్వంతో చిలకడం అంటే ఏమిటి? భగవంతుణ్ణి మనం సాధనపూర్వకంగానే సంపాదించుకోవాలి, అది మన సొత్తు అన్నారు.
గోవు వేదం అనుకుందాం. అంటే అసలు పాలు ఎక్కడి నుంచి వస్తాయి మనకి? గోవు నుంచి వస్తాయి. గోవు నుంచి వచ్చే పాలు భగవత్ విభూతి అనుకోండి. అంటే భగవంతుని యొక్క ఆయన చేసే సృష్టి, లీలలు ఇవన్నీ. ఈ భగవద్ విభూతిని మనం పొందాలి అంటే ఏం కావాలి? భగవత్ జ్ఞానం కావాలి. ఇది కవ్వం. భగవత్ జ్ఞానము అంటే భగవంతుణ్ణి తెలుసుకోవాలి. ఆ తెలుసుకోవడానికి ఉన్న విద్య ఉందే, దానిని కవ్వం కింద ఆ భగవత్ విభూతిలో మనం దించాలి. మరి చిలకాలి అంటే ఒక తాడు కావాలి కదా. ఆ తాడు భగవంతుడి మీద ఉన్న ఇష్టం, ప్రేమ, ప్రీతినే తాడు అనుకుందాం. అలా చేస్తే వచ్చేదే ఒక మానసిక స్థితి, సత్వంతో కూడిన మనస్సు, సాత్వికమైన బుద్ధి, సాత్విక స్థితి వస్తుంది. దానికి మనం వెన్న అని పేరు పెట్టాం. ఈ వెన్న పరమాత్మ నుంచి దూరం చేసినట్లయితే కరిగిపోతుంది. ఈ స్థితి ఎప్పుడు వస్తుంది అంటే మానసికమైన, కాయికమైన వ్యాపారాలు, వాచికమైన వ్యాపారాలన్నింటినీ కూడా పరమాత్మకే సమర్పించినప్పుడు ఈ స్థితి వస్తుంది అన్నారు. అలాంటి స్థితిలో ఉన్నటువంటి గోపికలు పరమాత్మని ఎలా సేవించాలో తెలుసుకోవాలి. కాబట్టి అలా తెలియకుండా గోష్ఠిలో కలవకుండా ఉన్నటువంటి గోపికని నిద్రలేపటమే ఈరోజు పాసురంలో ఉన్న విశేషార్థము అని సమర్పిస్తూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఆండాళ్ తిరువడిగళే శరణం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. చాలా అద్భుతంగా వివరించారండి తత్వార్థాన్ని, చాలా చాలా అద్భుతంగా ఉంది అడిగే. అయితే మనకి భగవద్గీతలో కూడా కొన్ని దశల గురించి చెప్పుకొస్తారు కదా, ఇవాళ ఆ గోపిక ఆ దశతో సంబంధం ఉందా? అంటే దాసుడు ఇప్పుడు వేరే వా ప్రవచనాల సంవత్సరంలో విన్నప్పుడు ఆ అంటే ఆ వశీకారావస్థ తర్వాత ఆ మూడు అవస్థలు ఉన్నాయి కదా, అది భగవద్గీతలో వ్యతిరేకావస్థ.
వ్యతిరేక అవస్థ.
అంటే ఆ అవస్థలతో సంబంధించినటువంటి విషయం ఉందా ఈ రోజు నుంచి ఉన్న గోపికతోని?
ఒక్కొక్క అవస్థని దాటుకుని స్వామికి చేరువ అయ్యేటటువంటి విషయం. దీన్ని బ్రహ్మసూత్రాలతో అన్వయించవచ్చు. తర్వాత ఈ విశేషాలకి అంతు లేదనమాట. అర్థమైందా?
ఓకే.
విశేషాలకి అంతు లేదు. మనం నిన్న అనుకున్నట్లుగా మనం దశ ఇంద్రియాలకు కూడా పది గోపికల్ని ప్రతీకలుగా చెప్తారు. అంటే ఇంద్రియాలను నిగ్రహించినప్పుడే ఇంద్రియాలను మేలుకొల్పాలి. తమస్సులోకి వెళ్ళిపోకుండా ఇంద్రియాలు సత్వబుద్ధిలోకి రావడానికి ఎలా అయితే భాగవతుల సూచనలు, భాగవతుల ప్రవచనాలు ఉపయోగపడతాయో, అలాగే ఒక్కొక్క దశని దాటుకుంటూ వెళ్ళడానికి కూడా ఇదిగో ఇలాంటి భాగవతోత్తముల సూక్తులు ఉపయోగపడతాయి అని దీని ఆంతర్యం.
అల్పశ్చ కాలో బహవశ్చ విఘ్నాః అన్నట్లుగా కాలం కూడా స్వల్పమైనది, అపారమైన విజ్ఞానం అందులో కొంత అందించటం అవుతుంది, అంతే కదా. ఇక పూర్తిగా తత్వంలోకి వెళ్ళిపోతే రేపటి నుంచి రారు కూడా, ఎందుకంటే తత్వాన్ని కొంచెం అలా అంటి అంటించినట్టే ఉండాలి.
తర్వాత ఇంకొక ప్రశ్న అడిగాను. మొన్న మీరు ఒక మూడవ రోజు పాశురంలో చెప్పిన విషయాన్ని నుంచి ఒక ఆ భక్తుడు మన శ్రోత అడిగారనమాట. అంటే వారు విశిష్టాద్వైత పరంగా ఆ ఉన్నటువంటి విషయాల్లో.